Shankar గారు, ఇక్కడ Congress పార్టీ గతంలో కంటే భిన్నంగా వ్యవహరిస్తుంది. ఎందుకంటే కొంత రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత అవునన్నా కాదన్నా ఒకటి అంగీకరించాలి. గతంలో Congress పార్టీ ఇంత ఆర్గనైజ్డ్గా ఉండకపోయేది. గాంధీ భవన్ అంటేనే కొంచెం ప్రజాస్వామ్యం మోతాదుకు మించి ఉంటుందని చెప్పి అప్పట్లో రోసయ్య గారు లాంటి పెద్ద మనుషులు చెప్పేటోళ్ళు. సో అట్లాంటి Congress పార్టీ చాలా ఆర్గనైజ్డ్గా పోతుంది. అంటే సేమ్ మీ స్ట్రాటజీ ఎట్లయితే నేషనల్ లెవెల్లో ఉంటుందో ఇప్పుడు Congress పార్టీ స్టేట్ లెవెల్లో అట్లా పోతుంది అనుకోవచ్చా?
అంటే రేవంత్ రెడ్డి గారు మా స్టూడెంటే కదా.
మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ మీ దగ్గరికి వస్తుందా?
ఇప్పుడు ఒకటి ఏదైనా మొత్తానికి కష్టపడే మనస్తత్వం రేవంత్ రెడ్డి గారికి. వాస్తవంగా తెలంగాణలో అధికారంలోకి వచ్చింది Congress పార్టీ పేరు మీద కాదు. ఒక 70% 80% రేవంత్ రెడ్డి వ్యక్తిగతంగా కష్టపడితే ఒక 20% 30% పార్టీ కలిసి ఉండొచ్చు. కానీ వచ్చేటటువంటి రోజులలో Congress పార్టీకి ప్రభుత్వానికి చాలా గడ్డు రోజులు. ఎందుకంటే 2 సంవత్సరాలైంది ఇప్పటివరకు ఇది జరిగింది. ముందున్నది ముసళ్ళ పండగ ఈ ప్రభుత్వానికి. ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా వీళ్ళు ఏ ఒక్క అడుగు కూడా ముందుకేసేటటువంటి పరిస్థితి లేదు.
ఓకే.